పట్పట చెప్పా.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అంతే.
చెప్పమ్మా.
చెప్పు.
చెప్పు తల్లి.
హరే కృష్ణ.
వాటమ్మా, what is this అమ్మా, చెప్పమ్మా చెప్పమ్మా.
హరే కృష్ణ హరే కృష్ణ.
రాదే కొంచెం కూడా రాదు. ఇందా బాగానే చెప్పావు.
హరే కృష్ణ హరే కృష్ణ.
చెప్పిండు స్వామి, చెప్తేనే. ఆ.
చెప్తున్నానుగా, చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ.
భయపడొద్దు తల్లి, ఎవ్వరు ఏమన్నారు.
ఏం లేదు, మంచమ్మా. నీ గిఫ్ట్ కూడా ఇస్తాను నాన్న.
ఆ.
కృష్ణ కృష్ణ హరే హరే.
ఎందుకు నిన్నేమో అనలేదు కదా నాన్న. ఏమన్నా అన్నావా?
మా అమ్మ కదూ, మా అమ్మ కదూ,
ఏడుస్తున్నావు.
కాదు, ఏమన్నా అన్నావా మనం? దా ఇగో నాన్న కూర్చుకో కూర్చుకో నాన్న, నీకు కూర్చుకో.
ఏడవద్దు, మా అమ్మ కదూ, నా తల్లి.
మళ్ళీ వచ్చాక నాకు నెక్స్ట్ టైం చెప్తావు కదా, నెక్స్ట్ టైం చెప్పు నాన్న.
ఆ, ఆ? ఆ.
నిన్నేమో అన్నామా మేము? గిఫ్ట్ ఇస్తామన్నాం కదా.
ఏడవద్దు.
నువ్వు చున్నీ వేసుకున్నావని ఇంకొకరికి ఉదాహరణ కింద చూపించారు.
నువ్వు బ
ఆ, తెలుసా?
బంగారు తల్లిరా నువ్వు. ఇదేంటిది?
ఆ, మరి ఇన్ని వచ్చు కదా నీకు.
కాదు కదా, ఇదేమో పండు, నువ్వు నేను ఫ్రెండు, ఎల్లుండి నాకు గుండు, నువ్వు ఇలా చల్లగా ఉండు, లొల్లొచ్చి తీయాలి బెండు, అదే మన ట్రెండు.
ఒకసారి అడిగేసి.
నవ్వా
నవ్వు, నవ్వింది.
నవ్వు తల్లి, నవ్వు.
నవ్వింది మల్లె చెండు, తీసుకుంది యాపిల్ పండు.
అట్లే గట్లే గట్లే.
మా
శాంతకారం చెప్పాను వెళ్తాను, ఏదో జపం చేస్తాను.
గట్టిగా చెప్పాలి, వినపడదు మాకు.
శాంతాకారం విశ్వాధారం సకల సద్గుణం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే శ్రీ విష్ణుపాదం సర్వలోకైకనాథం.
వెరీ గుడ్. ఏ ఈ అమ్మాయి ఏడుపు కూడా క్యాచ్ చేసావా? చేయలేదా? చేసావా? చెయ్యాలి, ఎందుకంటే నవ్వింది మళ్ళీ ఏడ్చింది, రెండూ
ఏడ్చింది.
నవ్వు నవ్వు.
ఉంటాయి లైఫ్ అంటే కదా. బంగారు తల్లి. మరి ఇప్పుడు మీ నాన్న ఏం పని చేస్తాడు?
వాళ్ళు ఏమంటే పనులు చేస్తారు.
మిమ్మల్ని కాదు, మీ తప్పు జాబ్ ఏమన్నా పని చేస్తాడు కదా నాన్న.
జాబ్ ఏం చేస్తారు?
ఏం పని చేస్తాడు
గట్టిగా పట్టుకో, పడిపోతుంది.
ఎక్కడికి వెళ్తాడమ్మా వదిలేసి?
నాన్న? ఏం నాన్న ఏం చేస్తాడు?
పనికి వెళ్తాడా నాన్న వదిలేసి?
నాన్న ఇక్కడనే పని చేస్తారు.
అవునా?
అమ్మ అమ్మ ఏం చేస్తుంది?
అమ్మనేమో బట్టలు.
బట్టల షాప్లో చేస్తుందా?
నువ్వు ఇగో ఈ ఒంటి మీద ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పోవాలి. ఈ డబ్బులు మెడిసిన్ కొనమను, అదవుతుందా?
ఆ అమ్మాయి ఫస్ట్ కోపం ఫస్ట్.
నువ్వు ఇది బాగా అయిపోయాక నాకు ఫోన్ చేసి చెప్పాలి. ఏమైంది? ఫోటో తీసి పెట్టాలి. నేను కార్డు ఇచ్చానా నీకు? ఇగో
ఎక్కడ నాన్న మీ ఇల్లు?
ఇంకో ఇందులో నెంబర్ ఉంది, మెడిసిన్ కొనుక్కుని ఆ మెడిసిన్ వేసుకుని, యాక్చువల్గా అది చేయాల్సి పైన రాయడం కాదు, లోపల బ్లడ్ పాడైతే అలా అవుతుంది.
హ్యాండ్కి అదే.
అందుకని రక్తశుద్ధి కావాలి, మెడిసిన్ ఉంటుంది, వేసుకో. నాన్న నవ్వుతూ ఉండాలి. అన్నయ్య ఉన్నాడా? తమ్ముడి పేరు అమ్మా నవ్వుతూ మానలేవురా ఇంతసేపు.
ఇది ఇది
తెచ్చారా? మళ్ళీ ఛార్జ్ చెల్లిచ్చావా?
ఇస్తాను ప్రభుజీ.
మంచి పిల్లే. అందరు చెప్పండి హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
ఆ, కృష్ణ కృష్ణ
కృష్ణ హరే
హరే హరే
హరే హరే
హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
భలే భలేనే. నువ్వు ఎందుకు ఏడుపు వచ్చింది? నిన్ను ఏమన్నా అన్నామా మేము?
ఆహా, నే- వాళ్ళు చెప్పారు, నేను చెప్పలేకపోయాను అన్న బాధ, దానివల్ల ఏడు కదా తల్లి.
భయం వేసిందా? అంతేనా? ఏముంది, మళ్ళీ నెక్స్ట్ టైం చెప్తాం కదా.
అవును కదా. ఆ?
బంగారు ఎప్పుడు ఉంచుకుని రోజు హరే కృష్ణ మంత్రం చెప్పాలి. ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా, ఏ ఇప్పుడు మీకు ఒక మాట చెప్పేస్తాను, మీరు వెళ్ళిపోతారు.
మనం వెళ్తే
పొద్దున్న సూర్యుడు దండం పెట్టాలి. ఏ బొట్టు పెట్టుకుని సూర్యుడు దండం పెట్టి ఈ మంత్రం ఒక పది నిమిషాలు చెప్పేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే అనేసి వెళ్ళిపోవాలి.
ఇంకా ప్రతిరోజు వన్ నాట్ ఎయిట్ శ్రీరామ చేస్తాను జపం.
ఓ ఏం పేరు ఈ పేరు?
హేమంత్.
హేమంత్. ఇది హేమంత్ లేదులే. సరే ఓ జోక్ చెప్తాను. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఏమంటారు దీన్ని? ఇది దండ కాదు నాన్న, ఈ ప్లేస్ బాగా వినాలి. ఇదేమో నెక్. నాన్న అల్లరి చేయొద్దు. కళ్యాణి గారు కొంచెం వాయిస్.
చెప్పండి.
ఇదేమో నెక్కు. ఈ మాలయ్య కానీ మీకు వచ్చింది లక్కు, చూసే వాళ్ళకి కిక్కు, నీకు వచ్చింది లుక్కు. కృష్ణే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో tick in your note book. నేను చెప్పిందంతా కరెక్ట్ నాన్న? పో పో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంచి కూర్చోండి ప్లీజ్.